Hello all, welcome back to KJC kitchen. Today recipe దద్దోజనం. ఇది సాఫ్ట్గా ఇంకా కమ్మగా రావాలి అంటే నేను చెప్పే రెసిపీని ఫాలో అవ్వండి. చాలా టేస్ట్గా ఉంటుంది, ఇంకా చాలా బాగా వస్తుంది. నేను మొదటిగా ఒక గ్లాస్ రైస్కి ఒక 3 గ్లాసెస్ వాటర్ పెట్టుకొని మంచిగా ఉడికించుకొని మెత్తగా ఇలా ఉడికించుకొని పక్కకు పెట్టుకున్నాను. తర్వాత పోపులు నేను ఒక 1 టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక 1 టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక 4 ఎండుమిర్చి, అల్లము చిన్న చిన్న ముక్క ఇలా చిన్న చిన్న కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత దానిమ్మకాయ గింజలు ఇలా తీసుకొని పెట్టుకున్నాను. ఒక 10 కాజు తీసుకున్నాను. కరివేపాకు ఒక 4 రెమ్మలు, ఇవన్నీ తీసుకున్నానండి. దానిమ్మకాయలు మీకు వద్దు అంటే స్కిప్ చేయండి. తర్వాత నేను కడాయి పెట్టుకొని ఇలా ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర, తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకుంటున్నాను. ఇవి మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనము అల్లం ముక్క వేయకుండా ఓన్లీ పోపులు మాత్రమే వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలండి. పోపులు అనేది మాడితే మనకి టేస్ట్ అనేది బాగోదు కాబట్టి పోపులు అస్సలు మాడనివ్వద్దు. ఇది మంచిగా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. మనము ఫ్రై చేసుకునేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. తర్వాత కాజు కూడా వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. నేను ఒక 10 తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా తీసుకున్నాను. అది కూడా దోరగా వేసుకున్న తర్వాత ఇందులోనే నేను మనము అల్లము కట్ చేసి పెట్టాము కదా, అది కూడా వేసేసుకుంటున్నాను. చిన్నదే అండి, చిన్న అల్లం తీసుకున్నాను అంతే. అల్లం తీసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకున్నాను. అది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది, ఇంకా చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. ఇది ఇలా ఫ్రై అయిన తర్వాత పక్కకు పెట్టుకొని నేను పెరుగు ఒక హాఫ్ లీటర్ తీసుకున్నాను. ఆ పెరుగు కూడా ఇందులో మంచిగా కలుపుకొని వేసేసుకుంటున్నాను. పెరుగు అనేది పుల్లగా అస్సలు ఉండద్దండి. పెరుగు మనకి కమ్మగా ఉంటేనే మనకి దద్దోజనం అనేది టేస్ట్ కూడా చాలా కమ్మగా ఉంటుంది. పుల్లగా ఉంటే మన దద్దోజనం అనేది పుల్లగా అయిపోతుంది కాబట్టి. ఇంకొకటి ఏంటి అంటే మన దద్దోజనం అస్సలు పుల్లదు అంటే మనము రైసు చల్లగా అయిన తర్వాత మాత్రమే పెరుగు వేసుకోవాలి. తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని పోపు కూడా వేసేసుకొని మంచిగా కలుపుకుంటున్నాను. మీకు ఫస్ట్ టైం ట్రై చేస్తే అండి చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీరు ఇన్ కేస్ ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి మీకు కూడా ఎలా వచ్చింది అనేది. చాలా బాగుంటుంది, ఇంకా మనం తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత సాఫ్ట్గా ఉంటుంది. ఇది మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత నేను దానిమ్మకాయ గింజలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకుంటున్నాను. మీకు నచ్చితేనే వేసుకోండి, లేదు అంటే ఈ దానిమ్మకాయ గింజలు అనేవి స్కిప్ చేయొచ్చు. ఇది ఇలా వేసేసుకొని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకున్నాను. ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేస్తే నాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎవరైతే ఇప్పటి వరకు నన్ను సపోర్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే ప్లీజ్ ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.